వలస ఉద్యోగులతో పెరిగిన జీవన వ్యయం, వనరులపైన ఒత్తిడి, కొత్త ఉద్యోగ అవకాశాల కోసం తమ దేశానికి వస్తున్న భారతీయుల వలస ఉద్యోగులు ఆ దేశ మౌలిక వసతులు, సదుపాయాలపైన ప్రభావం చూపుతున్నారని అమెరికన్లు, ఆస్ట్రేలియన్లు, యూరోపియన్లలో కొందరి వాదన. ముఖ్యంగా నగరాల్లో ఇళ్ల ధరలు పెరగడానికి వలసదారులే కారణమని వారు విమర్శిస్తున్నారు. ఇక వైద్యం, గృహ నిర్మాణం వంటి వాటి ధరలు పెరగడానికి ప్రధాన కారణం వలసదారులే అన్న ఆరోపణలు తలెత్తుతున్నాయి. పరిమిత వనరులు ఉండగా అధిక సంఖ్యలో వలసలు రావడం వల్ల స్థానికులు అధిక ఖర్చుతో జీవనం సాగించాల్సి వస్తుందని భావిస్తున్నారు. ఈ భారం ప్రభుత్వ కార్యక్రమాలపైన కూడా పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మూడవది వలసదారులతో సామాజిక, సాంస్కృతిక సమస్యలు. స్థానిక సాంప్రదాయాలు, ఆ దేశ విలువలు, జీవనశైలికి భిన్నంగా వలసదారులు ప్రవర్తిస్తున్నారన్న వాదన ఈ దేశాల్లో స్థానికుల నుంచి వినిపిస్తోంది. మన దేశం నుంచి వచ్చేవారికి ఆచార సాంప్రదాయాలను కొద్దిమంది పాశ్చాత్య దేశాల వారు తప్పుపడుతున్నారు. కొందరు భారతీయులు ఎవరితోనో కలవకుండా తమతోనే తాను సంబంధాలు కలిగి ఉండడం, స్థానికులు సమాజంలో కలవకుండా దూరంగా ఉండడం వంటివి కూడా అక్కడి వారిని నచ్చడం లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొన్ని వర్గాలు తమ సాంప్రదాయాలను బహిరంగంగా పాటిస్తున్నా కూడా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, యూకే వంటి దేశాల్లో కొందరు తప్పుపడుతున్నారు. ఇలా సాంస్కృతిక వైవిధ్యం కూడా అక్కడి స్థానికుల్లో సంఘర్షణగా మారిందని చెబుతున్నారు. స్థానిక సాంప్రదాయాలు, సంస్కృతి దెబ్బతినేలా వ్యవహారం ముందుకు వెళ్ళవచ్చన్న అభద్రతా భావంతో స్థానికులు ఉన్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. ఈ కారణాలతో కూడా indian go back అన్న నినాదం పుట్టుకొచ్చినట్లు వారు అభిప్రాయపడుతున్నారు. అక్రమ వలసదారులతో దేశ భద్రతకు ముప్పు అన్న ఆందోళన సాంస్కృతిక సాంప్రదాయ జీవన శైలిలో ఉన్న వైవిధ్యాల వల్ల, అక్రమంగా దేశంలోకి ప్రవేశించే వలసదారుల వల్ల దేశ భద్రతకు ముప్పు పొంచి ఉందన్న అనుమానం పాశ్చాత్య దేశాల్లోని ఒక వర్గం ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. ఆ కారణంగా దేశంలో నేరాల రేటు పెరిగిపోతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. కొన్ని నివేదికలు వలసదారుల వల్ల నేరాల రేటు పెరిగిందని చెప్తున్నాయి. అయితే ఇది పక్షపాతంతో కూడిన నివేదికలని నిపుణులు కొట్టిపారేస్తున్న స్థానికుల్లో ఇలాంటి సర్వేలు కూడా భయాందోళనను పెంచుతున్నాయి. ఇలాంటి కారణాలతో కూడా ఇటీవలే ఎక్కువ మంది భారతీయులు ఆ దేశాల్లో కనిపించడం వల్ల indian go back అనే నినాదం చేస్తున్నారు. ఇక రాజకీయ పార్టీల వలస వ్యతిరేక భావాలు. ఈ దేశాల్లోని రాజకీయ పార్టీలు వలస విధానాలపైన పరస్పరం రాజకీయంగా రెచ్చగొడుతూ ఉంటాయి. వలసదారులను ఒక బూచీలాగా చూపి కొన్ని రాజకీయ పార్టీలు ఓటర్లను రెచ్చగొడుతున్నాయి. వలస వస్తున్న వారి వల్ల స్థానికుల ఉద్యోగ ఉపాధి అవకాశాలు తగ్గుతాయని, వారిపైన పెట్టే ఖర్చు దేశంపైన భారం పడుతుందని కొందరు రాజకీయ నాయకులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం జాతీయ భావాలను రెచ్చగొడుతున్నారు. దీనికి కారణంగా ఒక వర్గం ప్రజలు ఈ అభిప్రాయానికి మద్దతుగా ఉన్నారు. ఇలాంటి వారికి నాయకత్వం వహించే సంఘాలు పుట్టుకొస్తున్నాయి. ఇక ఆ దేశంలో వలస విధానాలపైన విమర్శలు ఇప్పుడు రాజకీయ పార్టీలకు ఓట్లు కురిపించే అల్లావుద్దీన్ అద్భుత దీపంలా మారిందనడంలో సందేహమే లేదు.